హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. సో ఈరోజు అయితే మేము ఓగుపొలం అనే ఊరు వచ్చామన్నమాట. చిన్న వర్క్ పని ఉంది. సో అక్కడ చూసుకుంటే ఫుల్ రెయిన్, మొత్తం వర్షం అయితే పడుతుంది. ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగుందన్నమాట. చూడండి మొత్తం చుట్టుపక్కలంతా ఇక్కడ Jirukachettlu ఉన్నాయి. ఇదిగోండి కళ్ళు తెలుసు కదా, jeeluka kallu, ఆ చెట్లు అనమాట ఇవి. ఎంత బాగుంది చూడండి, పెద్ద చెట్టు. సో జీలుకలు తెలిసే ఉంటే చాలామంది తెలుసు ఆ కళ్ళు చెట్టు అనమాట. ఇంకా అటు సైడ్ చూసుకుంటే అది కానీ చూసారా, మొత్తం కొండంతా మంచు, పొగ మంచుతో కప్పుకోపోయిందనమాట. వాతావరణం అయితే చాలా బాగుంది. ఇదిగోండి చుట్టూ కొండలు, మధ్యలో ఊరు అన్నమాట. చూసారు కదా, ఇది ములం చెట్టు, ఇదేమో jeeluka kallu చెట్లు తెలుసు కదా, మొత్తం అయ్యే ఉన్నాయి. ఈ బిల్డింగ్ చుట్టూ వైపు అయ్యే ఉన్నాయి. ఇదిగోండి ఇవంతా అవే అలా అయ్యే ఉన్నాయి, ఏం చక్కగా. ఇదిగోండి చూసారు కదా, ఈ ములం చెట్టు దగ్గర ఒక మూడు నాలుగు కాయలు అయితే ఉన్నాయి ములంకాయలు. ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు కాయలు ఉన్నాయి. కూరకు సరిపోతాయి. కాకపోతే ఈ ముదిరిపోయినట్టు ఉన్నాయి, లేతగానే ఉన్నాయండి, సరిపోతాయి కూరకి మంచిగా. ఇదిగోండి ఇక్కడికి వచ్చి నీట్గా ఇక్కడ నుంచి ఎక్కి అలా కోసుకోవచ్చు కళ్ళు. ఏం చక్కగా కింద నుంచి ఎక్కాల్సిన పని లేదనమాట. ఇక్కడికి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి అలా ఎక్కి కళ్ళు తీసుకొని ఇలా వచ్చేవచ్చు. మళ్ళీ చూడండి, ఇక ఇలా ఎక్కి ఇక్కడ నుంచి కళ్ళు కోసుకొని మళ్ళీ వచ్చేవచ్చు. బాగుంది కదా. అలా వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.